రైతు సోదరికి నమస్కారం. Welcome to D B S farmer channel. వరి పంట కోత మరియు నూర్పిడి సమయంలో రైతు పాటించవలసిన జాగ్రత్తలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధాన్య పంటను నూర్పిడి చేయాలనుకుంటే పంట పరిపక్వత రోజులు మరియు పంట నిలకడను గమనించుకోవాలి. గడ్డి అనేది మరీ పొడి పొడిగా కాకుండా నిమ్మ పండు రంగుకి మారినప్పుడు మరియు ఎర్రటి గొలుసు వలె మారి కంకి అనేది కిందకి వంగినప్పుడు పంట కోత కోసం నూర్పిడి చేసుకోవాలి. ఇటీవల కాలంలో యంత్రీకరణ వినియోగం ద్వారా పంట కోత మరియు నూర్పిడి వరి కోత యంత్రంతో చేయడం జరుగుతుంది. వరి పంటను సకాలంలో కోసి సరైన నాణ్యత ప్రమాణాలు పాటించినట్లయితే మనకి మార్కెట్లో మంచి రేటు వస్తుంది. కోత సమ కోత కోయడానికి ముందు పది వారం పది రోజుల ముందు నీరు ఇవ్వడం ఆపేయాలి. పొలంలో ఉన్న నీటిని బయటకు పంపించి పొలం అంతా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాతకి కోత మరియు నూర్పిడి సమయంలో ధాన్యంలో ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు శాతం వరకు తేమ ఉంటుంది కాబట్టి నూర్పిడి అయిన తర్వాత వెంటనే ధాన్యపు గింజలని టార్పలిన్ లేదా ప్లాస్టిక్ సంచుల పైన పలుచగా పరుచుకోవడం వలన ధాన్యపు రంగు రంగు నలుపు రంగుకి మారకుండా మంచి నాణ్యత గల విత్తనం ఉంటుంది. అయితే ధాన్యంలో పొడవు వెడల్పు నిష్పత్తిని బట్టి మనకి రెండు రకాలుగా విభజించడం జరిగింది, ఏ గ్రేడ్ మరియు సాధారణ రకం. సాధారణ రకం అయితే ఈ ఈ పొడవు వెడల్పు నిష్పత్తి రెండు పాయింట్ ఐదు లేదా అంతకంటే ఎక్కువగా ఉంటే ఏ గ్రేడ్ రకంగాను, రెండు పాయింట్ ఐదు కంటే తక్కువగా ఉంటే సాధారణ రకంగాను విభజించడం జరిగింది. అయితే దీనిలో ఆ ఏ గ్రేడ్ మరియు సాధారణ రకం ఇతర నాణ్యత ప్రమాణాలు కూడా పాటించిన పాటించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఇతర నాణ్యత ప్రమాణాల విషయానికి వచ్చినట్లయితే మనం ధాన్యం ఆరిన తర్వాత ఎటువంటి చెత్త చెదారం మట్టి పడ్డలు లేకుండా చూసుకోవాలి. మనకి మార్కెట్లో కనీస మద్దతు ధర రావాలి అంటే సరైన నాణ్యత ప్రమాణాలు విధిగా పాటించాలి. దెబ్బతిన్న విత్తనాలు, మొలకెత్తిన విత్తనాలు, పుచ్చులు పట్టిన విత్తనాలు నాలుగు శాతంకి మించి ఉండవద్దు. అదేవిధంగా ఒక శాతం సేంద్రియ పదార్థాల పరిధిలోను విషతుల్య పదార్థాలు విషతుల్య విత్తనాలు సున్నా పాయింట్ ఐదు శాతానికి మించి ఉండవద్దు. దీనితో పాటు ఉమ్మెత్త సున్నా పాయింట్ రెండు ఐదు శాతం లేదా విజియా జాతి విత్తనాలు సున్నా పాయింట్ రెండు శాతానికి మించి ఉండకుండా చూసుకోవాలి. ఈ విధంగా మంచి నాణ్యత ప్రమాణాలు పాటించడం వలన పండించిన ధాన్యం అనేది మార్కెట్లో మంచి రేటు వచ్చే విధంగా రైతు సోదరులు ఈ నాణ్యత ప్రమాణాలను చూసుకుంటూ ఉండాలి. మరి పంట కో కోత కోసే ముందు మనకి వర్షం వచ్చినట్లయితే మనం యాభై గ్రాముల ఉప్పుని యాభై లీటర్ల నీటిలో కలిపి పొలం అంతా తడిచే విధంగా చల్లుకోవాలి లేదా పిచికారీ చేసుకోవాలి. దీని వలన మనకి ధాన్యం గింజ నాణ్యత మరియు రంగు కోల్పోకుండా ఉంటుంది. అదే కోత కోసిన తర్వాత ఆరబెట్టే ముందు కల్లాలో వేసినట్లయితే అప్పుడు తడిచిన తడిచాయనుకోండి, ఆ ఆ గింజల నాణ్యత రంగు కోల్పోకుండా ఉండాలంటే ఉప్పు కళ్ళను వేసి వీటిని ఆరబెట్టడానికి టార్పలిన్ షీట్స్ లేదా ప్లాస్టిక్ సంచుల పైన పలుచగా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా రెండు మూడు రోజుల పాటు ఎండేలాగా ఆరబెట్టుకుంటే మంచి నాణ్యత గల విత్తనాలు అనేవి ఉంటాయి. మరి నూర్పిడి ఈ నూర్పిడి చేసిన తర్వాతకి మనం విత్తనాలని ఒక్కసారైనా తూర్పార పట్టుకోవాలి. తూర్పార పట్టుకోవడం వలన మనకి ఏవైనా పంట అవశేషాలు కానివ్వండి, గడ్డి జాతి విత్తనాలు కానివ్వండి, ఏదైనా జడ పదార్థాలు కానివ్వండి, లేదా ఎలుకలు లేదా క్రిమి ఏదైనా కీటకాల వ్యర్థ పదార్థాలు, వాటి వ్యర్థ పదార్థాలు లేకుండా మనం తూర్పార పట్టుకోవడం వలన నాణ్యతగా విత్తనాలు అనేవి తీయవచ్చు. అదే విధంగా మనం నూర్పిడి పట్టే తూర్పార పట్టే సమయంలో ముఖ్యంగా ధాన్యపు గింజలు ఎటువంటి గడ్డి జాతి గింజలు కలవకుండా చూసుకోవాలి. పంట కోత తర్వాతకి మనం సరిగా ఆరబెట్టకపోతే మనకి ఉన్న గింజలు అనేవి నిలకడగా ఎక్కువ ఎక్కువ రోజులు నిలవకుండా రంగు అనేది కోల్పోయి పంట నాణ్యతను దెబ్బతినడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ముఖ్యంగా మనం పంట ఎంత బాగా పండించినా మనం కోత కోసిన తర్వాతకి తీసుకోవాల్సిన నాణ్యత ప్రమాణాలు సక్రమంగా పాటించినట్లయితే మనకు మార్కెట్లో మంచి ధర వచ్చి మంచి లాభాలను సాధించుకోవచ్చు. కాబట్టి మనం పంట పండించడానికి ఎంత కష్టపడతామో పంట కోత తర్వాత కూడా సరైన నాణ్యత ప్రమాణాలు పాటించినట్లయితే మనకి మార్కెట్లో మంచి ధర రావాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఇతర రైతులకి చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.